దాని తరపున ఇప్పుడున్న పరిస్థితులు అంటే ఆయన చీఫ్ సెక్రటరీ గారు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఆయనే లీడ్ చేస్తుంటారు ఎందుకంటే ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం ఆయన ఉంటారు వ్యవహారాలు నడుస్తుంటాయి కానీ ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నా మీరు గమనిస్తే చీఫ్ సెక్రటరీ గారి మీద ఆయన్ను తప్పించాలనే టార్గెట్తో ఒక రెండు నెలల నుంచి ముందు ఎన్నికల కమిషన్ ఆయన కుంభక్కని రాశారు పాప మా సీఈఓను ఈయనను కలిసి ఈయన ఆయన మీదన ఆయన ఈయన మీద అది వాళ్ళే రాస్తారు టెర్రరైజ్ చేసి సరైన మాట ఏంటంటే ఉగ్రవాదులు ఎట్లా చేస్తారో అట్లా టెర్రరైజ్ చేయడం బెదరగొట్టడం రౌడీ చేయడం జులుం చేయడం ఆ దెబ్బకు భయపడే అవతల దారిలోకి రావాలి ఏదైనా వాళ్ళ మీద ప్రేమతోన్నా రావాలా లేదా వాళ్ళ ముఠాలో సభ్యుడిగా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తోన్నా రావాలా ఆ పార్టీ టీడీపీ తరఫున లేదా భయపడైనా కాళ్ళ పేరు వాళ్ళు చెప్పినట్టు వినాలా ఈ మూడు అది రాజకీయ పార్టీ లక్షణం కాదు ఈ మూడు ఈ మూడు లక్షణాలతోనే బతికే పార్టీ వ్యవస్థలు మేనేజ్ చేయడం వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం వాళ్ళ వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం చేసే రక్షణ చూడడం దార్లే గ్రామాలని మీడియా పవర్ యూజ్ చేసి ఈ తమకున్న గోబెల్స్ ప్రచారం ఏదైందో దాంతో కొట్టి కాళ్ళబేరానికి తెచ్చుకోవడం వాడు ఎంత టైనా వాడైనా సరే మోడీకే దిక్కు లేదు ఆయనే రోడ్డు మీద పడేసి ఆడుకున్నాడు చంద్రబాబు నాయుడు అంత శక్తి సంపన్నులు వాళ్ళు చంద్రబాబు నాయుడు దాంట్లో వీటితో బతుకుతున్న పార్టీ లేకపోతే ఈ కేసులో ఆయన తరపున మేము మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళకి రాజకీయ పార్టీ ఆయన ఆయన డిఫెండ్ చేసుకోవచ్చు మా పరిధి కూడా కాదు అయితే వాట్ వాట్ ఈజ్ అపియరింగ్ ఆ మీడియాలో అది గమనించండి చీఫ్ సెక్రటరీ ఎనిమిది వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు వంద ల్యాండ్కి గ్రాబింగ్ అని చెప్పి ఈ రోజు పేపర్లలో వస్తుంది ఈనాడులో జ్యోతి రామోద్రిరావు రాస్తాడు రాధాకృష్ణ రాస్తాడు బ్యానర్ మరొక రోజు ఇంకోటి కూడా వైజాగ్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు ఆ సాయంత్రము పద్దంలో మళ్ళీ టీడీపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కు మిగిలిన వాటికి పిటిషన్లు పెడతారు అయితే కోర్టులో కూడా వేసింటారేమో కోర్టులో కూడా ఒకటి వేసినా వేస్తారు అంటే పద్దంలో వేస్తే రీడర్ కానీ వ్యూవర్ కానీ చూస్తుంటే ఒకేసారి అన్ని వైపుల నుంచి కమ్ముకొని అటాక్ చూశాక ఏమో నిజం ఉండకపోతుందా అని అనుకుంటారు ఈరోజు క్యారెక్టర్ అసోసియేషన్ అయిపోయాయి ఈజ్ ఇట్ పాజిబుల్ నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఒక అడ్డంగా తీసుకోవడము పది రోజుల్లోనూ వందలూ సాధ్యమా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పేరు మీద ముఖ్యమంత్రి మీ లక్షల ఎకరాలే స్వాధీనం చేసుకుంటాడన్న అలాంటి వాళ్లకు ఇది ఒక పెద్ద లెక్కలేక కదా వాళ్ళు ఆరోపణలు అట్లా చేయొచ్చు వైల్డ్ ఆరోపణలు అని అది సాధ్యమా ఒకటి రెండవది ఒకవేళ అదేదైనా ఆరోపణ దానికి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఎన్నికల సమయంలో ఉండకూడదు అనడానికి ఏం సంబంధమో ఎవరికి అర్థం కాదు వీళ్ళ డిమాండ్ అది ఉంది కాబట్టి ఈ కౌంటింగ్ మీద ఇది క్రియేట్ చేస్తారు కాబట్టి ఈయన తప్పించాలని డిమాండ్ అసలు మోకాలుగు బట్టతలకు కాదు ఇంకా దేనికి దేనికి వెళ్ళిపోవాలని చూస్తున్నారో అర్థం కావట్లే క్లాసిక్ ఇది ఒకటి టీడీపీ అంటే అబద్దాల మీదను అబద్దాలను ఎందుకు జరిగిందాన్ని బట్టి ఆ ఆరోపణల గురించి వాటి గురించి కాదు ఆరోపణ చేసేవా బాగానే ఉంది అది అక్కడ ఆగలనా కంక్లూజన్కి తీసుకెళ్తున్నారు ఇమ్మీడియట్గా ఈయన తప్పించండి అంటే నీకు టార్గెట్ ఏంది చీఫ్ సెక్రటరీ ఆ వ్యక్తిని ఆయన నుంచి తప్పించేసేయాలా ఎందుకు అల్టిమేట్ ఇది ఏం లేదు మళ్ళీ ఆ వ్యవస్థ కూడా ఏదన్నా ఉంటే తన చేతుల్లోకి రావాలా ఎన్నికల కమిషన్ నిష్పక్షావాతంగా ఉండి అది పనిచేస్తున్నట్టు ఇక్కడ ఎవరున్నా కూడా చేయడానికి లిమిటెడ్ రోల్ కౌంటింగ్ వరకు ఏమీ లేనప్పుడు నీకు ఏ ఏం పని లేనట్టు ఆఖరికి ఇప్పుడు దాని మీద కూడా పోయి అర్జెంటుగా ఒక వైల్డ్ ఆరోపణలు తీసుకొచ్చి ప్లేసేసి ఆరోపణలు తాగకుండా ఒక కన్క్లూజన్కి వచ్చి ఇమీడియట్ తప్పించండి కూడా చేసి ఇంకా అక్కడికి పోయి ఇన్ఫ్లుయెన్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తారండి నేను దీన్ని ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిది ఎంత క్రూరమైన దుర్మార్గమైన నీచమైనా ఎక్కడికైనా ఏ లెవెల్ కన్నా పోతారు ఎదుటి వాళ్ళు టార్గెట్ పెట్టారంటే ఎట్ట కొడతారు అనడానికి ఇప్పుడు మాచర్ల ఇన్సిడెంట్ చూసినా ఇక్కడ ఇప్పుడు సిఎస్ మీద చూసినా ఈ ఈ కొద్ది కాలంలో లేదా మీరు అన్నట్టు స్వీప్ చేస్తున్నాం వచ్చినామని వాళ్ళకి వాళ్ళు ఊరు ఊరేగిన అన్నిట్లో అదే కనపడుతుంది ఆలక్షణమే కనపడుతుంది అయితే ఈ వారం రోజుల తర్వాత రాష్ట్రానికి ఈ పీడ పూర్తిగా విరగడవుతుందని మేము ఆశిస్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్